Are you ready children? ఇప్పుడు మనం ప్రకృతి సందర్శనకు వచ్చాం. ప్రకృతి సందర్శన అంటే మొక్కలన్నీ చూడటం కదా. మనం బ్రతకడానికి ఏం కావాలి? గాలి కావాలంటే మనం ఏం పెంచాలి? చెట్లు, మొక్కలు పెంచాలి. చిన్న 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 మొక్కలు చూసారా? ఇగో నిమ్మ చెట్టు చూసారా? దీనికి నిమ్మ పళ్ళు కాస్తాయి, నిమ్మకాయలు కాస్తాయి, నిమ్మకాయలు. నిమ్మ చెట్టు చూసారా? నీళ్ళేమో దర్శిని నిమ్మ చెట్టుకి, దర్శిని నిమ్మ చెట్టుకి నీళ్ళే. ఏంటిది చెప్పండి, ఏం చెట్టు ఇది? నిమ్మ చెట్టు. చాలు. అరటి చెట్టు చూడండి, అరటి చెట్టు. అరటి చెట్టు పాట ఉంది తెలుసా? ఎంత అందమైన చెట్టు, అందమైన చెట్టురా అరటి చెట్టు చూడరా, అరటి ఆకు పచ్చన అరటి పండు తీయనా. చూసావా? అరటి చెట్టు కాదు, అరటి పళ్ళు చెట్టే, అరటి కాయలు కాదు. ఓకేనా? ఇగో ఇది చూడండి, ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు చూసారా? పిల్లలు నిలబడి ఉసిరి చెట్టు. ఇవి మనం ఇవన్నీ ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోకపోతే ఈ ఉసిరి చెట్టు లేకదు కదా. దీనికి ఇంత ఉసిరికాయలు కాస్తాయి. ఇవి కూడా మనం రోజు తినాలి. ఏ జాగ్రత్తగా రండి. తర్వాత చూడండి, ఇదిగో ఇదేంటి? ములగ చెట్టు. ఎలా చూడండి, ఇటు చూడండి, ములగ చెట్టు. ములక్కాయలు కాస్తాయి తెలుసా? ఈ ములగాకు కళ్యాణక్క పప్పులో వేస్తుంది కదా, పప్పు ములగాకు. అగో బొప్పాయి చెట్టు. బొప్పాయి చెట్టు చూసారా? బొప్పాసికాయలు కాస్తాయి. మే ఇదిగో మామిడి చెట్టు. మామిడి చెట్టు చూడండి, రండి ఇలా రండి. మామిడి చెట్టు, మామిడికాయలు కాస్తాయి కదా, మామిడికాయలు కాస్తాయి. ఇదిగో దానిమ్మ చెట్టు. ఇక్కడ దానిమ్మ చెట్టు వేసాను చూసారా? అవి దానిమ్మకాయలు కాసాక మీకు ఇస్తానే ఏమ్మా దానిమ్మ చెట్టు. ఇప్పుడు మనం అక్కడ పెద్ద పెద్ద చెట్లు చూపిస్తాను రండి. ఇలా వచ్చండి, అలా వచ్చండి, రోడ్డు మీదకి వచ్చండి. అలా పెద్ద పెద్ద అమ్మా రండి, ఆసన ఇలా నా తోట రండి. జోళ్ళు వేసుకున్నారు రండి రండి ఇలా రండి. మంచి గాలి కావాలంటే
జోళ్ళేవా పాప? నడు నడు. ఒరే అటాక్. ఇలా నడు.
గాలి కావాలి కదా, మంచి గాలి కావాలని వీళ్ళు కూడా మొక్కలు పెంచారు చూసారా? ఆ ఫ్లవర్స్ ఎవరు కడతారు? దేవుడు కట్టాలి కదమ్మా. చూసారా వీళ్ళు బాగా పెంచుకున్నారా? మనం వీటిలో కూడా వాటర్ పోద్దాం రోజును, ఓకేనా? ఇంకా పెద్ద పెద్ద చెట్లు చూపిస్తాను ఇలా రండి. ఈ మొక్కలు కదా, చెట్టు అదిగో మామిడి చెట్టు చూడండి, మామిడికాయలు కాస్తాయి. దానికి ఏం కాయలు కాస్తాయి? ఏరా ఇలా రండి. ఎంత పెద్ద చెట్టు చూసారా? మామిడి చెట్టు,
నిమ్మకాయ చెట్టు.
నిమ్మ చెట్టు. మనం బుద్ధి మొక్కేసాం కదా, చిన్న నిమ్మ.
చేసాం కదా, రెండు లైన్గా రండి పిల్లలు చూసాను. చూసారా నిమ్మ చెట్టు, ఇది పెద్ద చెట్టు అయిపోయింది. ఇది మామిడి చెట్టు, ఓకేనా? మామిడి చెట్టు. ఏయ్, రా రా తనుష, రా హాసిని రా. ఒరేయ్, ఇది సీతాఫలం చెట్టు. అమ్మో సీతాఫలాలు కదా. సీతాఫలము ఎంతో బలము, అందులో ఉన్నది తీయని గుజ్జు. గుజ్జును తిని నాలుగు గింజలు పాతేసే, మిగిలిన గింజలు పారేసే. ఓకే, సీతాఫలం చెట్టు కూడా చూసాం. రండి ఇలా రండి. అంజూరు పళ్ళ చెట్లు కూడా చూద్దాం. చూడు, మల్లె మల్లె పువ్వులు పువ్వులు పెట్టుకుంటారు కదా అమ్మాళ్ళు, మల్లె చెట్టు పెంచుకుంటున్నారు కదా వీళ్ళు. మరి ఈ చెట్లు దేనికి పెంచాలి? మనకి ఏమిస్తుంది ఈ చెట్ల వల్ల? పువ్వులు ఇస్తాయి, మంచి గాలి ఇస్తుంది, స్వచ్ఛమైన గాలి ఇస్తుంది. మనం బతకాలంటే ఏం కావాలి? మనం బ్రతకాలంటే ఏం కావాలి? ఇదిగో ఇది ఏంటి? మిర్చి మల్లి, మిర్చిని కాస్తాయి మిర్చి మల్లి. ఇది మందారం కదా.
దర్శనం వెళ్ళి దర్శనం
పాస్టర్ గారు ఒకసారి వందనాలు చెప్పండి. వందనాలండి. ఇంకో చెట్ల దగ్గర కూడా మా పాస్టర్ గారు ఏం వేశారు చూసారా? కరివేపాకు చెట్టు, ములగ చెట్లు కదా.
ప్రైజ్.
ఇదేంటి చర్చి కదా, పిల్లల్ని తీసారు చర్చి కదా. ఇప్పుడు
ఇందో పట్టుకున్నాను.
ఇప్పుడు మనం ఇంకో చెట్టు చూడటానికి వెళ్తాం. ఇలా తిరగండి, ఇలా తిరగండి, లైన్గా రండి. ఇక్కడ ఇక్కడ ఇదిగో చూసారా, గులాబీ మొక్కలు వేస్తున్నారు కదా, గులాబీ మొక్క ఎంత బాగుంది కదా. మనం నెహ్రూ జయంతి చేసుకున్నామా? నెహ్రూ గారి ఎదపైన గులాబీ మొక్క, గులాబీ పువ్వే ఉంటది. ఎదపైన గులాబీ మొక్క ఉంటుంది. ఇలా దొంగలు సారీ, ఇది గులాబీ మొక్క కదా. మీరందరూ కూడా అమ్మాయిలు అడిగి ఒక్కొక్క గులాబీ మొక్క తండి, ఓకేనా? ఇలా మనం మోసం చేస్తాం కాబట్టి వాళ్ళతో మనం మాట్లాడుకో మాట్లాడకండి మాట్లాడుకో. ఇగో మందార మందార చెట్టు ఏంటి, ఒక మందార పువ్వు కోసుకుంటున్నానే. ఇగో మందార పువ్వు చూసారా, మనం కూడా ఇలాగ వేసుకున్నాం కదా, మనకు కూడా వస్తాయి. ఇగో మందార పువ్వు ఇది, ఓకేనా? బాగుందా? సూపర్గా ఉంది. ఇదిగో బొప్పాయి, బొప్పాయి చెట్టు చూసారా? కొబ్బరికాయలు కాస్తున్నాయి కదా, మనం చిన్న బొప్పాయి వేసాం కదా. ఇది కూడా బెండకాయలు, లేడీ ఫింగర్.
మధ్యలో ఉండిపోతున్నారు.
ఇగో ఇగో బెండకాయ ఎంత బాగుందో.
లేడీ ఫింగర్ పట్టు. Lady finger, lady finger.
అయిపోతుంది ఏండి రండి. ఇంకోటి ఏంటంటే ఇగో దానిమ్మ చెట్టు మనం చిన్నగా వేసుకున్నాం కదా, ఏమండి ఈ పెద్ద చెట్టు I love you అనండి. I love you, I love you దానిమ్మ చెట్టు. మనకి దానిమ్మకాయలు కాస్తాయి కదా.
పట్టలేమమ్మ, దర్శిని పట్టుకుంటుందంట.
ఇది కూడా మందార చెట్టు, నందివర్ధన. ఇదిగో అంజూర్, అంజూర్ అంజూర్ చెట్టు. ఇదిగో అంజూర్ చెట్టు చూసారా?
దర్శిని.
ఇదిగో అంజూరకాయలు ముట్టుకోకూడదు. అంజూరకాయలు చూసారా? అంజూరకాయలు వీళ్ళంట అట్లా క్లాత్ కట్టేసి రోజు వాళ్ళ పిల్లలకి ఒక్కొక్కటి ఇస్తారట. చూసారా? ఇక్కడ ఒక అంజూర చెట్టు ఉందా? ఇంకోటి చూపిస్తాను నేను. ఇదేనా లాస్ట్ టైం వాళ్ళు తీసేసారండి. అయ్యో ఎక్కడ వేసారో వాళ్ళు. చూడండి, రండి రండి.
ఇంకో దర్శి దగ్గర పట్టు, దర్శిని పట్టుకో.
శ్రీనా
సరే, క్లోజ్.
ఒకసారి ఒకసారి అందరం లైన్గా లైన్గా నడవండి, లైన్గా. నువ్వు వెనక్కుండు కళ్యాణ్. లైన్గా వాళ్ళ పిల్లలందరినీ లైన్గా, లైను లైను చెయ్య చెయ్య పట్టుకుని లైన్గా వెళ్ళాలి. ఇప్పుడు మనం ప్రకృతి అంతా కూడా సందర్శించాం కదా. ఓయ్ పరిగెట్టకూడదు, స్లోగా వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి. మన స్కూల్ ఎటుంది? అటు ఉంది కదా. లైన్గా వెళ్ళి జోడు లైన్లో పెట్టి ఎవరికాలే కూర్చుని పోండి అమ్మా. ఓకే. ఇదేంటి ఇదేంటి దీని ఏమంటారు? ఇదేంట్రా చర్చు? మన స్కూల్ చూసారా? మన స్కూలు.